అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు అన్సర్ అండి.
ఏం చేస్తారు?
మా పాత స్క్రాప్ వ్యాపారం అండి.
మీకు జోగి రమేష్ గురించి తెలుసా?
తెలుసండి, నకిలీ మద్య వ్యాపారిస్తాడండి ఆయన.
ఎలా నకిలీ ఏంటన్న అంత నిఖార్సుగా నకిలీ మద్యం తయారు చేస్తున్నారు జోగి రమేష్ అని అంత పక్కా చెప్తున్నారు, మీకు ఏం తెలుసు అసలు ఆయన గురించి ఏం తెలుసు?
రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ వ్యాపారమే నకిలీ మద్యం అండి. అలా వైసీపీ గవర్నమెంట్లో ఎంతోమంది అమాయకుల ప్రాణాలు తీశారు, వాళ్ళకి అలవాటు పడిపోయారు. మళ్ళీ మా వైసీపీ గవర్నమెంట్ వచ్చి మారిపోయింది, మా జీవనాధారం కోల్పోతామని చెప్పి భయంతోనే అయినా ఏదో విధంగా దొంగచాటుగా నకిలీ మద్యం తయారు చేసి వాళ్ళ మిత్రులతో అదే వ్యాపారం కొనసాగించాడు. అదే దాని రీతిలోనే మన అమాయకంగా ఎంతోమంది చనిపోయారు. ఈరోజేమో నాకు తెలియదు అంటాడు.
అంటే లిక్కర్ స్కామ్ చేయటం వల్ల జోగి రమేష్ అరెస్ట్ చేయలేదు. ఆ లిక్కర్ స్కామ్ అంటే ఏంటో జోగి రమేష్కి తెలియదు. గతంలో chandrababu naidu మీద ఇంటికి మీదకి వెళ్ళినందుకు అక్రమంగా ఈ రోజున అరెస్ట్ చేశారు జోగి రమేష్ని అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
తెలుగుదేశం పార్టీలో అయితే అండి రాజకీయ కక్షలు అయితే ఆయన చేయడు chandrababu గారు, మాకు తెలుసు. ఏదైనా సరే న్యాయపరంగా అది నా సిట్టులో వాళ్ళ వికా ఎంక్వైరీలో తెలిసింది కాబట్టే అతన్ని అరెస్ట్ చేశారు. కానీ ఒకవేళ chandrababu గారి ఇంటి మీదకి వెళ్ళాలంటే గవర్నమెంట్ రాగానే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అరెస్ట్ చేయొచ్చు.
అవును
ఇన్ని రోజులు ఆయనకి టైం పదిహేను నెలలు పదహారు నెలలు టైం ఇవ్వసరం లేదు.
అవును
అది చేయాలంటే వీళ్ళకి ఏంటంటే తప్పించుకోవడానికి సాకు కావాలి, ఏదో మా మీద నిందలేస్తారని చెప్పుకుంటాను తప్ప వేరేదైతే లేదు. గత ప్రభుత్వంలో మీరు ఎంతోమంది టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు, ఏ రోజు కూడా రోడ్ల మీద రాలేదు, గవర్నమెంట్ ఆస్తుల్ని నష్టం చేయలేదు. మీరు పోలీసులకి ఇళ్ళ దగ్గర కాపలాగా వాళ్ళని వాడుకున్నారు. ఈరోజు chandrababu naidu గారు పోలీసులకి వాళ్ళ పనిని వాళ్ళని చేయనిచ్చారు. అందుకే మీ రౌడీలు మీరు ఎంతమంది ఎన్ని వచ్చినా ఎంతమంది ఎన్ని గొడవలు చేసినా సరే చట్టమే దానికి చెప్పుకుంటుందని చెప్పి chandrababu గారు వదిలేశారు.
అవును
అదే పనిగా ఒక నెలలో ఎంక్వైరీ చేసిన తర్వాతే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. కానీ అతను చెప్పాడు నిన్ను తీసుకెళ్ళిపోయి పొద్దున్న చెప్తే సాయంత్రం నిన్ను అరెస్ట్ చేయలేదుగా.
అవును
ఒక నెల ఎంక్వైరీ చేసి దీంట్లో నిజా నిజాలు నిగ్గు తీసిన తర్వాతే నీ ఇంటికి వచ్చారు, నిన్ను అరెస్ట్ చేశారు. దానికేమో నువ్వు గుళ్ళు చుట్టూ తిరిగి ప్రమాణాలు చేసుకుంటూ తిరిగితే నువ్వేమన్నా శుద్ధుడు అయిపోవు, ఇంకా పాపాత్ముడు అయిపోతావు. ఇంకా దేవుళ్ళ దగ్గర పిల్లల బిడ్డల మీద ప్రమాణాలు చేస్తున్నావు. నువ్వు ఒక ప్రాణం నువ్వు ఒకటి జైలుకి వెళ్ళకుండా కాపాడుకోవడం కోసము పిల్లం బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నావు. ఇలాంటి నీచుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండడమే చాలా ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం అనుకుంటున్నాం.
అంటే అన్న కాశీబుగ్గలో జరిగిన భక్తులు ఏదైతే తొక్కిసలాటలో చనిపోయారో ఆ ఇన్సిడెంట్ని డైవర్ట్ చేయడానికే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు ఈ రోజున అని చెప్పి కూడా, అది కూడా డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా అరెస్ట్ చేశారంటున్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళకి అలవాటు అండి, ఏదో ఒకటి చెప్పుకోవాలి. జోగి రమేష్ని అరెస్ట్ చేయాలి అనుకుంటే ఆ రోజే చేస్తాము, ఇవాళ అవసరం లేదు. ఏదో ఆ గుడిలో అమాయకులు చనిపోయారని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడానికైతే అవసరం లేదు. ఆ రోజు లోకేష్ గారు వెళ్ళారు, దాని పరిస్థితిని అందరూ చక్కదిద్దారు, ఆ క్షతగాత్రులకి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దానికి దీనికి సంబంధం లేదు. మీరేమైనా చేసుకోవాలంటే దాని మీద ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, దాన్ని డైవర్ట్ చేయడానికి అవసరం ఏముంది? తెలియందా ప్రజల అమాయకులా?
ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఏదో తప్పించుకోవడానికి సాకులు చెప్తుంటారు. కానీ
ఎలా ఉంది మరి మన రీసెంట్గా సైక్లోన్ ఎఫెక్ట్ జరిగింది మన రాష్ట్రంలో, అసలు ఎలా ఉంది ఈ సైక్లోన్ ఎఫెక్ట్లో chandrababu naidu గారు కానీ గవర్నమెంట్ పరంగా అసలు ఎలా ప్రజల్ని ఎలా ఆదరణ పొందారు, అసలు ఎలా చేశారు, పని ఎలా చేశారు అసలు?
అది చాలా బాగా చేశారండి. ఎందుకంటే chandrababu naidu గారి విపత్తుల్లో ఎదుర్కోవడం ఆయనకి, ఆయన పుట్టుకతోనే వచ్చిన విద్య ఆయనకి, ఆయన అలాంటి మనిషి. ఎందుకంటే ఏదైనా సరే ఆపద వచ్చినప్పుడు ఆపదను ఎదుర్కొనే శక్తి ఆయనకుంది, దేవుడు ఆయనకి ఇచ్చాడు. అందుకనే దేవుడు ప్రజలు కూడా అతన్నే ఎన్నుకున్నారు. మా ప్రతి ఆపదలో కూడా chandrababu naidu గారు మాకు అండగా ఉంటారని చెప్పారు. చెప్పుకొని అతన్ని తీసుకొచ్చారు కాబట్టి అతన్ని ఆ నమ్మకాన్ని chandrababu గారు అదే విధంగా ఎల్లకాలం లోకేష్ బాబు chandrababu గారు సీఎంగానే ఉండాలని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు.
అంటే ఓ పక్కనేమో రైతులు chandrababu వస్తే రైతులను పట్టించుకోడు, chandrababu వస్తే కరువు వస్తుంది, chandrababu అంటే మ్యాన్ హోల్స్ ఇలా సైక్లోన్స్ వస్తాయని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. అసలు మీరేం చెప్తారు?
ఒకప్పుడైతే chandrababu ఉంటే వర్షాలు పడవన్నారు, ఇవాళేమో chandrababu ఉంటే వర్షాలు కరువు వస్తుంది అంటున్నారు. వాళ్ళు పిచ్చి మద్యం తాగి పిచ్చివాళ్ళు అయిపోయారండి. వాళ్ళ గురించి మనం చెప్పుకోవడం అవసరం లేదు. ఎందుకంటే chandrababu గారు రైతుల కోసమే ఆయన రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. రైతులే బాగుపడాలి, రైతుల కోసమే ఆయన పొలాల్లో బురదల్లో దిగి ఆయన వెళ్తాడు. నీలాగా స్టేజ్ కట్టుకొని రైతుల్ని నీ దగ్గర పిలిపించుకొని మాట్లాడుకునే అతను అలాంటి వాడు కాదు. పేదవాడి కష్టాలు పేదవాడి దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటారు. నీలాగా పరదాలు కట్టుకొని తిరగలు. వాళ్ళేమో పరదాలు కట్టుకొని నువ్వు ఎందుకు తిరగట్లేదు? నువ్వు ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గర కలవాలంటే పరదాలు కట్టుకొని తిరిగావు. నువ్వు మన విజయవాడ వంట ముసాఫిర్ ఖాన్ ఓపెనింగ్కి పరదాలు కట్టుకొని వచ్చావు. ఆ రోడ్లు అన్ని షాపులు వ్యాపారాలు బంద్ చేపించావు నువ్వు. ఆ రోజు పరదాలు బారిగాడ్ల మధ్యలో నువ్వు వెళ్ళావు. ప్రజలతో భయం భయం భయంతో నువ్వు తిరిగావు వంటంలో ఆ రోజు. ఇవాళేమో ప్రజలు వస్తారు, నన్ను అభిమానిస్తారు, కార్యకర్తలు వస్తారని చెప్పి ఆ రోజు ఎందుకు రాలేదు నీ కార్యకర్తలు? ఇవాళ ఎందుకు వస్తున్నారు?
ఏంటన్నా అసలు సీఎం అంటే ప్రజలు ఎన్నుకున్న మనిషి సీఎం అంటారు. మరి గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి మీరు అన్నట్టుగా ప్రజల చాటును తిరిగాడు, ప్రజల మన్నన పొందలేదు, ప్రజల్లో తిరిగినా భయం భయంగా తిరిగినా మీరు అంటున్నారు. మరి ఇప్పుడున్న సీఎం chandrababu naidu గారు అసలు పరిపాలన ఎలా ఉంది, ప్రజల్లో అసలు ఆయన తిరిగే వెసులుబాటు ఎలా ఉంది అసలు?
చాలా బాగుందండి. ప్రతి ఇంట్లో వెళ్తున్నారు, ఇంట్లో దోశలు వండుతున్నారు, టీలు కాసుకుంటున్నారు, పింఛన్లు ఆయన స్వయంగా ఆయన చేతుల మీదుగా ఇళ్ళ ఇళ్ళకి తిరిగి పింఛన్ ఇస్తారండి. ఆయన సీఎం అంటే. అంతేగాని ప్రజల మధ్యలో లేకుండా స్టేజుల మీద ఎక్కి నీ దగ్గర తెప్పించుకొని ఎవరైనా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు విపత్తు సాకు యాక్సిడెంట్లో ఏమైనా అచాన ఏమైనా పడిపోయారు, వాళ్ళని నీ దగ్గర తెప్పించుకుంటావు, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అదే తేడా అండి. అందుకే దేవుడు వాళ్ళకి chandrababu గారికి ఇన్ని సంవత్సరాలు వయసు ఉన్నా సరే కుర్రోళ్ళలాగా ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తారు. దేవుడు ఆయనకి ఎల్లవెల్లలా చల్లగా చూడాలని మేమైతే ఆశిస్తున్నామండి.
అన్న మరి ఒకే విధంగా మా సైక్లోన్ ఎఫెక్ట్లో మనం జరిగిన సైక్లోన్లో కానీ ఒకవేళ జగన్ కనుక సీఎంగా ఉండి ఉంటే మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండే, ప్రజలు ఎలా ఉండేవాళ్ళు అసలు?
ఆకలి రాజ్యం అయిపోయేదండి రాష్ట్రం. ఎందుకంటే ఈ విపత్తుల ఆయనకి అవగాహన లేదు. ఏంటి ఏమొస్తుంది, ఎలా వస్తుంది వర్షము, ఎలా కొట్టుకెళ్ళిపోతారు, దాన్ని ఎలా ఆదుకోవాలి, ఎలాగా ఎంప్లాయీస్ని ఎలా మానిటరింగ్ మానిటరింగ్ చేసుకోవాలి అనేది ఆయనకి తెలుసు. ఇతనికి తెలీదు. జనాల్లో వెళ్ళటము, విపత్తులు ఎలా ఎదుర్కోవాలో తెలీదు. కరోనా వస్తే బ్లీచింగ్ పౌడర్ వస్తే కరోనా వెళ్ళిపోద్ది అన్నవాడి గురించి మనము వెచ్చగా చెప్పుకునే అవసరం లేదండి.
అన్న మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసలు ఛాన్స్ ఎవరికి ఇస్తారు? ఇటు ఎన్డీఏ కూటమికా, జగన్మోహన్ రెడ్డికి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తారు అంటే మనం కూడా చూస్తున్నాం, పాదయాత్ర ఎవరైతే ఎవరైతే చేస్తారో వాళ్ళు గెలుస్తున్నారని చెప్పి కూడా ఒక ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు. మరి మీరు అసలు ప్రజలు అసలు ఎవరు నమ్ముతారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో?
ఆయన పాదాల యాత్రలు చేసుకుంటే ఆయన పని అయిపోద్దండి. ప్రజలైతే chandrababu naidu గారికి పట్టం కడతారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఎన్నుకోవడానికి అయితే మరొకసారి సిద్ధంగా ఉన్నారని మేమైతే భావిస్తున్నాం.
Thank you భయ్యా.